అనగనగా ఒక ఊర్లో ఒక పిచ్చివాడుండేవాడు. వాడికి చేతికి ఏది దొరికితే అది తన చుట్టూ ఉన్న జనం మీదికి విసిరేవాడు. ఒకరోజు వాడి చేతికి ఒక కర్ర దొరికింది. ఇక దాంతో దొరికిన వాళ్లను దొరికినట్టు కొడుతున్నాడు. అలా అందర్నీ కొట్టి కాసేపు అలసిపోయినట్టున్నాడు. అందుకే అక్కడే నిలబడి టీ తాగుతున్నాడు. వాడు టీ తాగడం అయిపోతే ఇక మళ్లీ తన పని మొదలు పెడతాడు. అంటే కొట్టడమన్నమాట. నేను కూడా ఒక పనిమీద అదే దారిలో వెళుతున్నాను. నా ముందు వెళుతున్న వాళ్లు ఆ పిచ్చివాణ్ణి చూసి వెనక్కి తిరిగి వేగంగా పరిగెడుతున్నారు. నేను కూడా నలుగురితో నారాయణ అనుకుంటూ వాళ్లతో పాటే పరిగెత్తాను. ఎలా పరిగెత్తానంటే, చూడాలనుంది సినిమాలో రౌడీలను చూసి చిరంజీవి పరిగెత్తినంత వేగంగా పరిగెత్తాను. వాడు మాత్రం నా వెనుక ఆకలితో ఉన్న సింహం జింకను వేటాడేటప్పుడు ఎంత వేగంగా వస్తుందో అలా పరిగెత్తుతున్నాడు. పరిగెత్తి పరిగెత్తి నాకు ఆయాసం, అలసట రెండూ వచ్చేశాయి. వాడికి మాత్రం కనీసం చెమట కూడా పట్టలేదు. వాడు తాగిన టీ బాగా పనిచేసినట్లుంది. వాడు ఆగడం లేదు. నాకేమో పరిగెత్తే ఓపిక లేదు. ఇక ఏదైతే అదవుతుందని మనసులో హనుమాన్ చాలీసా చదువుకుంటూ ధైర్యంగా నిలబడ్డాను.
నేను ఎప్పుడైతే అలా ధైర్యంగా నిలబడ్డానో వాడు పరిగెత్తడం మానేసి నా వైపుకు నిదానంగా నడుచుకుంటూ రాసాగాడు. నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టడానికి నెమ్మదిగా కర్ర పైకెత్తాడు. ఎక్కడినుంచో వలస వచ్చిన వారిని బానిసలుగా మార్చుకుని తమచేత ఊడిగం చేయించుకుంటున్న రౌడీ నాయకుల మీద ఛత్రపతి సినిమాలో ప్రభాస్ ఎలా ఎదురుతిరిగాడో నేను కూడా అలాగే తిరగబడ్డాను. నా శరీరంలో ఉన్న బలాన్నంతా కుడిచేతిలోకి తెచ్చుకుని ఆ పిచ్చివాడి చేతిలోని కర్రను బలంగా పట్టుకున్నాను. వాడు కొట్టిన దెబ్బ నా కుడిచేతికి బలంగా తగిలింది. అంతే, నాకు నిద్రలోంచి మెలకువ వచ్చింది.
అవును, ఇది నిజం కాదు, కల. నేను వాణ్ణి చూసి పరిగెత్తూ ఉంటే ఇప్పటికీ కూడా నేను పరిగెత్తుతూ ఉండేవాడినేమో.
అవును, మనం మన సమస్యను చూసి భయపడి పారిపోతే ఆ సమస్య మనల్నే మరింత భయపెడుతుంది. ఏదైతే అది అవుతుంది అని ఎదురు తిరిగితే ఆ సమస్యే లేకుండా పోతుంది. అదెలాగంటే, చూడాలనుంది సినిమాలో చిరంజీవిని కొట్టడానికి వచ్చిన రౌడీ నెత్తిమీద మేడమీద ఉన్న పూలకుండీ పడి వాడంతట వాడే ఎలా చస్తాడో అలాగన్నమాట. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మళ్లీ మరో సందేశాత్మకమైన వీడియోతో కలుద్దాం. ఇట్లు మీ సూర్యనారాయణ సుంకర.